ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానః శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. కాబట్టి సో గత ఎపిసోడ్లో ఇంతకుముందు ప్రవచనంలో చెప్పడం జరిగింది. వ్యాసుడు అడుగు అడుగుతాడు అనమాట నారదుణ్ణి, అయ్యా నువ్వు ఈ జన్మలో ఈ యొక్క భగవంతుని గురించి నువ్వు ఇంత నీటుగా చెప్తున్నావు, మాకు చక్కగా తెలియజేస్తున్నావు, నీకు ఇది ఎట్లా గుర్తుంది, ఎట్లా తెలిసింది ఇవన్నీ నీకు అంటే, పోయిన జన్మలో నేను సత్పురుష సత్పురుషుల దగ్గర సేవ చేశాను, వారు ఓం నమో భగవతే వాసుదేవ మంత్రాన్ని నాకు బోధించడం జరిగింది. ఆ మంత్ర ప్రభావంతో ఈ జన్మలో కూడా ఆయన భగవంతుణ్ణి ఆ విధంగా కీర్తిస్తూ ధ్యానిస్తూ అనుష్ఠానం చేస్తున్నాను అని చెప్తూ, అని ఇట్లా ఆకాశంబు మూర్తి ఋగ్వు ఋగ్వేదాదికంబు విశ్వాసంబునుగా నొప్పి సర్వనియామకంబైన మహాభూతంబు పలి సర్వనియామకంబైన మహాభూతంబు వలిగి ఊరకున్న నేను మస్తకంబు వంచి మురక్కి తత్కరణకు సంతసించుచు మదంబు దిగనాడి మచ్చరంబు విడిచి కామంబు నిర్జించి క్రోధంబు వర్జించి లోభ మోహంబుల వెడల నడిచి సిగ్గు విడిచి అనంత నామంబులు పఠించుచు పరమభద్రంబులైన తచ్చరిత్రంబులం చింతించుచు నిరంతర సంతోషుండనై కృష్ణుని బుద్ధి నిలిపి నిర్మలాంతఃకరణంబులతోడ విషయ విరక్తుండనై కాలమ్మునకు ఎదురు చూచుచు భూమిం తిరుగుచు ఉండునంతం కొంతకాలంబునకు మెరుంగు మెరసిన తెరంగున మృత్యువు తోచిన పంచభూతమయంబై కర్మస్వరూపంబైన పూర్వదేహంబు విడిచి హరి కృపావశంబున శుద్ధ సత్వ శుద్ధ సత్వమయంబైన భాగవత దేహంబు సొచ్చితినంతం త్రైలోక్యంబు సంహరించి ప్రళయకాల పయోరాశి మధ్యంబున శయనించు నారాయణమూర్తి యందు నిద్రవోవ నిశ్చగించు బ్రహ్మ నిశ్వాసంబు వెంట అతని లోపలం ప్రవేశించిది. అంత సహస్రయుగ పరిమితంబైన కాలంబు సనిన లేచి లోకంబు సృజింప ఉద్యోగించు బ్రహ్మ ప్రాణంబు వలన మరీచి ముఖ్యులకు మునులను నేనును జన్మించితివి. అందు అఖండిత బ్రహ్మచర్యుండనై ఏను మూడు లోకంబుల అంటే నేను మూడు లోకంబుల బహిరంతరంబులందు మహావిష్ణుని అనుగ్రహంబున అడ్డంబు లేక ఈశ్వరదత్తయే బ్రహ్మాభి వ్యంజకంబులైన సప్తస్వరంబులు సప్తస్వరంబులు తమ ఎంతన మురోయిచున్న ఈ వీణాలాపన నృత్యం చేసి నారాయణ కథాగానంబు చేయుచు చరించుచుండుదు. అంటే ఏమైంది అక్కడ? ఆకాశమే రూపముగా వేదాలు నిశ్వాసముగా ఉన్న సర్వనియంత అయిన ఆ మహాభూతం అంటే భగవంతుడు.
భగ ఆయన మహా ఏం చెప్పాడు భగవంతుడు ఈయనతో? అయ్యా, సృష్టి అంతా అయిపోయిన తర్వాత యుగాలన్నీ గడిచినాక చీకటైపోతుంది, మళ్ళీ నేను సృష్టి చేస్తాను. నువ్వు భగవన్నామాన్ని ఇప్పుడు పట్టుకున్నావు కాబట్టి నా దయతో నీవు పూర్వస్మృతితో పుడతావు. అంటే భగవన్నామాన్ని నువ్వు ఈ పోయిన జన్మలో పట్టుకున్నావు కాబట్టి మరలా వచ్చే జన్మలో నీవు నా భక్తుడు అవుతావు. ఆ ఆ భగవన్నామం నీకు ఈ జన్మలో కూడా గుర్తు ఉంటుంది, పోయిన జన్మలోది బాలక, అప్పుడు నువ్వు శుద్ధ సాత్వికుల్లో అగ్రగణుడు అవుతావు అన్నాడు. చూడండి, భగవన్నామాన్ని తెలిసి తెలియక ఈ జన్మలో పఠిస్తే మరు జన్మలో కూడా వేరే జన్మ, ఈ జన్మలో సిద్ధి కాలేదు, సిద్ధి కాకుండా దేహాన్ని వదిలినావు. ఈ విషయాన్ని భగవద్గీతలో కృష్ణ భగవానుడు అర్జునుడు చెప్పడం జరిగింది. సిద్ధి కాకుండా దేహాన్ని వదిలితే మరు జన్మలో కూడా భగవంతుడు అవకాశం ఇస్తాడట, అప్పుడు కూడా భగవన్నామం గుర్తు ఉంటుంది. ఇప్పుడు ఈనాడు ఈ భాగవతాన్ని మనం చదువుతున్నాం, వినేవాళ్ళు వింటున్నారంటే పూర్వజన్మలో మీకు పూర్వజన్మ సంస్కారం ఉంది కాబట్టి మీరు ఈ భాగవతాన్ని, భగవద్గీతను జపము, ధ్యానము, అనుష్ఠానము, దేవుడు అంటే నమ్మకము అది మీకు కలుగుతుంది కాబట్టి మీరు యూట్యూబ్ ద్వారా ఈ భాగవతాన్ని వింటున్నారు. యూట్యూబ్ ద్వారా భాగవతం వినే మహనీయులందరికీ శిరస్సు వంచి పాదాయవందనం చేస్తున్న ఇతరులకు కూడా భగవద్గీత భాగవతాన్ని తెలియచేయండి. ఆ ఘంటసాల రెండు వందల శ్లోకాలు చెప్పాడు మహానుభావుడు. ఆయన రుణం తీర్చుకోలేం, కానీ అదే స్టైల్లో ఆయన మాదిరి పాడలేకపోయినా ఏదో భగవంతుడు పలిగించినంతగా పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత రికార్డు చేయడం జరిగింది. అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. ఎవరన్నా భగవద్గీత చదువు రాని వారు, చదవలేని వారు ఎవరన్నా ఉంటే తాత్పర్యమైన వినేదానికి అనుకూలంగా ఈ రికార్డు చేయడం జరిగింది. ఇతరులకు ఎవరన్నా ఆసక్తి గల వారు, ఎవరన్నా భక్తి లేని వారి గురించి, భక్తి లేని వారి దగ్గర ఈ భగవంతుడి గురించి చెప్పకూడదు. మీకు తెలిసిన భక్తాదులు ఎవరైనా ఉంటే ఈ భగవద్గీత యూట్యూబ్లో ఉండే నా నేను చెప్పిన భగవద్గీత, నాతో భగవంతుడు పలికించిన భగవద్గీత గురించి ఇతరులకు కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా వింటారు. విని మీరు షేర్ చేసినందుకు భగవంతుని అనుగ్రహం మీ పైన కూడా ఉంటుంది. కాబట్టి ఈ జన్మలో పోయిన జన్మ సంస్కారం వలన ఈ జన్మలో నేను ఆ యొక్క భగవన్ నామముతో ఆకాశమే రూపముగా వేదాలు నిశ్వాసంగా ఉన్న సర్వ నియంత్రణ మహాభూతం పలికి ఆపగానే నేను తల వంచి మ్రొక్కాను. కాబట్టి భగవంతుడికి నమస్కారం చేశాడు. ఎవరు? నారదుడు. ఆయన కరుణకు సంతోషించాను. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు విడిచి గొంతెత్తి అనంతనామాలు పఠిస్తూ. కాబట్టి ఎప్పుడైతే భగవన్నామం హృదయంలో పడిందో ఆ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు మన దేహం నుంచి వెళ్ళిపోతాయంట. చూడండి, ఆ ఎప్పుడు విష్ణుకథలే వింటూ విష్ణుకథలే చెప్తూ భగవంతుని హృదయంలో భగవంతుని నిలుపుకొని ఆ అన అనంత కరుణతో ఆ విషయ విరక్తితో విషయాల మీద ఆలోచన పోకుండా అంతా ఎప్పుడు ముల్లోకాలు తిరుగుతూ ఉన్నాడు నారదుడు. కొన్నాళ్లకు మెరుపు మెరిసినట్లు మృత్యువు కనిపించింది.
మృత్యువు కనిపించింది. తప్పదు కదండి, ఎవరైనా దేహాలు వదలాల్సిందే. ఆ కాబట్టి పోయిన జన్మలో దేహాన్ని వదిలినాడు ఆయన. అప్పుడు ఈ దేహం విడిచి సత్వగుణ సత్వగుణ ప్రధానమైన భాగవత దేహంలో ప్రవేశించాను. పూర్వజన్మలో ఋషుల దగ్గర భగవన్నామం తీసుకొని ఆయన చక్కగా జపము అనుష్ఠానము వాళ్ళ సేవ చేశాడు కాబట్టి సత్పురుషులు చాతుర్మాస్యం చేసే ఆ యోగి పుంగవుల దగ్గర ఈయన దాసీపుత్రుడు కాబట్టి అక్కడ వాళ్ళ దగ్గర సేవ చేశాడు కాబట్టి చేసిన పుణ్యము చెడని పదార్థం ఉన్నట్లు ఆ భగవన్నం ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రముతో జపం చేస్తూ చేస్తూ దేహాన్ని వదిలాడు కాబట్టి మరలా జన్మలో ఏమైంది, ఈయన ఆత్మ భాగవత దేహములో ప్రవేశించింది. దానితో ఈ యొక్క రెండవ జన్మలో నారదుడు ముల్లోకాలు సంచరించి సముద్ర మధ్యములో శయనించి నారాయణుని మూర్తి యందు నిద్రపోదామనుకునే బ్రహ్మ యొక్క విశ్వాసముతో అతనిలో ప్రవేశించాను. కాబట్టి ఈయన ఆత్మ ఎవరికి ఎవరిలోకి వెళ్ళిపోయింది, బ్రహ్మలేకి వెళ్ళిపోయింది. అంటే మన ఆత్మ కూడా పరమాత్మలోకి వెళ్ళిపోవాలంటే మనకు భక్తి అవసరం. కాబట్టి బ్రహ్మలేకి వెళ్ళింది. ఆ తర్వాత వెయ్యి యుగాల కాలం గడిచింది. అప్పుడు లోకాలు సృజించాలనుకుంటున్న బ్రహ్మ ప్రాణము వలన సో బ్రహ్మమానస పుత్రుడు ఎవరు, నారద మహర్షి. ఎప్పుడైతే ఈయన ఆత్మ బ్రహ్మలేకి చేరిపోయిందో అప్పుడు ఆ బ్రహ్మకు పుట్టిన ఎంతో మంది మహర్షుల్లో మరీచి మొదలగు మహర్షుల్లో నారదుడు కూడా బ్రహ్మ మానస పుత్రుడు. బ్రహ్మ అనుగ్రహం వల్లనే నారదుడు పుట్టడం జరిగింది. కాబట్టి మరీచి మొదలగు మహర్షులతో పాటు నారదుడు కూడా జన్మించాడు. అప్పుడు అస్థలిత బ్రహ్మచారిణి ఆ యొక్క భగవద్ అనుగ్రహంతో త్రిలోకాలు తిరుగుతూ, అంటే మూడు లోకాలు తిరుగుతూ నారాయణ కథాగానం మహతి అనే వీణతో ఆ మహతి అనే వీణను మీటుతూ ఆ ఓం నమో నారాయణాయ అనే మంత్రముతో బాగా ఈ లోకాలన్నీ ఆయనను కీర్తిస్తూ జపిస్తూ ధ్యానం చేస్తూ ముల్లోకాలు తిరుగుతూ ఉన్నాడు నారదుడు. కాబట్టి భగవంతుని అనుగ్రహము, భగవన్నామ యొక్క శక్తి అట్లుంటుందండి. కాబట్టి భాగవతంలో ఉండే మంత్రం ఏమిటి, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ మంత్రాన్ని జపించి పోయిన జన్మలో జపించినాడు కాబట్టి ఈ జన్మలో కూడా భగవంతుని సేవ చేసే భాగ్యము నారదునికి కలిగింది. మనము కూడా రేపు జన్మ ఉందో లేదో మనకు తెలియదు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కాబట్టి సంసారం, ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ ఏమున్నా కానీ, వ్యవసాయం ఏం చేసినా కానీ భగవన్నామాన్ని వదలకుండా మనము ఉండాల. తీర్థపాదుడైన దేవుండు విష్ణుండు తన చరిత్రమేను దవిలిపాడ చీరపడ్డవాని చెలువున నేతెంచి గనుడు నా మనమున కానవచ్చు వినుము వినుమీ సంసారంబను వననిధిలో మునిగి కర్మ వాంఛలచే వేదన పొందెడు వానికి విష్ణుని గుణ వర్ణనము తెప్ప సుముమ్ము మునీంద్ర, విష్ణుని గుణ వర్ణనము తెప్ప సొమ్ము మునీంద్ర. యమ నియమాది యోగముల ఆత్మ నియంత్రితమయ్యు కామరోషముల ప్రచోదితంబయగు శాంతి వహింపదు విష్ణు సేవచే క్రమమున శాంతి కై కొన్ని కైవడినాదు శరీర జన్మ కర్మముల రహస్యమెల్లముని మండన చెప్పితి నీవు కోరినన్. అంటే దీని అర్థం ఏమిటి? ఈ మూడు ఈ మూడు పద్యాల అర్థము, అయ్యా నారదుని సూతుడు శౌనకాది మహామునులతో చెప్తున్నాడు.
నారదుడు ఆయన చరిత్ర అంటే తన భగవంతుని చరిత్రను నారదుడు ఏం చేస్తాడు? తీర్థపాదుడని విష్ణుమూర్తి పిలిచినట్లు వచ్చి నా మనసులో కనపడేవాడు. అంటే ఎప్పుడైతే భగవన్నామాన్ని పట్టుకున్నాడో నారదుని హృదయంలో నారదుని ముందర భగవంతుడు నిలిచేవాడంట. ఆ మునీశ్వర, సంసారం సముద్రములో మునిగి విషయవాంఛలతో వేదన పడేవానికి విష్ణుని గుణ వర్ణనం నావ వంటిదే అని వేదవ్యాసుడు చెప్తున్నాడు. వేదవ్యాసుడు అడుగుతాడు, ఏమయ్యా పోయిన జన్మలో నువ్వు ఈ జన్మలో ఈ భక్తి నీకు ఎట్లా కలిగిందంటే, పోయిన జన్మలో నేను భగవన్నామాన్ని పట్టుకున్నా కాబట్టి ఈ జన్మలో కూడా నాకు భక్తి కలిగిందయ్యా. ఎవరైతే సంసారంలో మునిగి విషయవాంఛలతో సంసారంతో అల్లాడిపోతూ ఉంటారో, సము నీళ్ళల్లో పోయితే ఎట్లా నువ్వు మునిగిపోతే తెప్పను పట్టుకుంటే నువ్వు ఏ విధంగా బయటపడతావో, భగవన్నామాన్ని పట్టుకుంటే నువ్వు కూడా బయటపడతావయ్యా. నేను భగవన్నామాన్ని పట్టుకుని ఈ జన్మలో కూడా భగవంతుని సేవ చేసే భాగ్యం నాకు కలిగింది. ముల్లోకాలు తిరుగుతూ నేను సేవ చేస్తున్నాను. ఆ వేదవ్యాస మహర్షి, మీరు కూడా ఈ భగవన్నామాన్ని పట్టుకుంటే విష్ణుని గుణ వర్ణనాన్ని బాగా కథల ద్వారా కీర్తనల ద్వారా నువ్వు కూడా మహాభాగవత పురాణాన్ని ఆ మళ్ళా రాయవయ్యా. ఆ కాబట్టి భగవన్న ఓం నమో భగవతే వాసుదేవ అనే మంత్ర, ఓం నమో భగవతే వాసుదేవ అనే మంత్రాన్ని పట్టుకో స్వామి. ఆ నీ జీవితం బాగుపడుతుంది. కామక్రోధ లోభ మో మో మోహ మదమాత్సరాల నుంచి బయటపడతావు నువ్వు. ఈ సంసారం నుండి ఉపశమనం కలుగుతుంది నీకని వే నారద మహర్షి వ్యాసుడు చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? అయ్యా, ఈ యొక్క యమము నియము యోగాలతో ఆత్మను నియంత్రించిన అది కామ రోషాలతో రెచ్చిపోతూ ఉంటుంది. శాంతి అనేది ఏం ఉండదయ్యా. నువ్వు విష్ణు సేవ చేస్తూ ఉంటే, విష్ణుని కథలు రాస్తూ ఉంటే, విష్ణువు గురించి ఇతరులకు చెప్తూ ఉంటే, విష్ణుని సంబంధించిన కీర్తనలు చేస్తూ ఉంటే, విష్ణు నామాన్ని పలుకుతూ ఉంటే ఇతర ఉపాయాలతో అది శాంతించదు. ఓన్లీ ఒక్క భగవన్నామముతోనే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే భగవన్నామాన్ని నువ్వు పట్టుకుంటావో వ్యాస మహర్షి, అప్పుడు నీ మనసుకు శాంతి ఉంటుంది. కాబట్టి వేదవ్యాస మహర్షి, నీవు అడిగినట్లు నా పుట్టుక నా ప్రవర్తన గురించిన రహస్యమంతా నీకు నేను చెప్పాను అని ఇట్లు భగవంతుండగు నారదుండు వ్యాస మునీంద్రుని వీడుకొని వీణ వాయించుచు యదృచ్ఛ మార్గం మునం జనియనని సూతుండిట్లనియే. ఇలా చెప్పి భగవంతుడైన నారదుడు వ్యాసుని వీడుకొని వీణ వాయిస్తూ తన ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోయాడు. అప్పుడు సూతుడు శౌనకాది మహర్షులతో ఇలా అన్నాడు. అంటే ఈ విధముగా సూతుడు శౌనకాది మహామునులకు ఏమని చెప్తున్నాడు? ఏ విధముగా నారదుని వృత్తాంతమంతా వ్యాస భగవానికి వ్యాస భగవానుడికి చక్కగా చెప్పిన విషయాన్ని సూతుడు శౌనకాది మహామునులకు నైమిషారణ్యములో దీన్ని చెప్తున్నాడు. వాయించు వీణ ఎప్పుడు మ్రోయించు ముకుంద గీతములు జగముల కుంచేయుచ్చు చెవుల పండువు మాయించు నగాలి నిట్టి మతి మరిగలడే. ఆ నారదుడు తన వీణ మీద ముకుంద గీతాలు వాయిస్తూ జగముల కన్నిటికీ వీణుల విందు చేస్తూ లోకుల పాపాలు నశింపచేస్తూ ఉంటాడట. చూడండి, స్వాముల వారు చక్కగా ఆ యొక్క వీణ మీటుతూ వాయిస్తూ వీణను మీటుతూ కనుల విందు చేస్తూ జగమంతా తిరుగుతూ ఎవరికి కావాలంటే వాళ్ళకు భగవన్నామాన్ని ఆ మంత్రాన్ని ఉపదేశిస్తూ ఆ లోకమంతా తిరుగుతూ ఉన్నాడు. భగవంతుని గురించి ప్రచారం చేసి చేసేవారంత ఆనందం ఎవరికి ఉంటుందండి? అందుకే గీతా భాగవతము చేతికిచ్చి కవీంద్రుని చేసినామని మా గండి రామకృష్ణ స్వామి వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా గీతా భాగవతాన్ని ఇతరులకు కూడా తెలియజేయాలి. ఆ విధముగా సూతుడు శౌనకాది మహామునులకు నైమిషారణ్యంలో ఏమని చెప్తున్నాడు? నారదుడు నారాయణుని కీర్తిస్తూ గుణాలు తెలియజేస్తూ, నారాయణుని కథలు తెలియజేస్తూ, కృష్ణుని కథలు తెలియజేస్తూ, కృష్ణుని మీద పాటలు పాడుతూ ఆ ఈ ముల్లోకాలు తిరుగుతూ ఉన్నాడు. అవి వినుల అవి వినుట వలన లోకుల పాపాలు కూడా ఆ నశించిపోతాయని ఆయన చెప్తూ ఉన్నాడు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.